తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారె తెలుగోడా. అమ్మనే ఈజిప్టు మమ్మీని చేసావు, నాన్ననే డాడీకి డమ్మీని చేసావు. నీ బిడ్డ అ ఆలు దిద్దనే లేదు, తన భాష చదవడం రాయడం రాదు. తెలుగునే వెలివేసే మన బడులు కూడా, తెలుగు మాట్లాడితే పగులుద్ది దౌడ. తెలుగెక్కడుందిరా తెలుగోడా, లేత మనసుల్లోన నీతులే ముద్రించు, శతకాలు అటకెక్కి చెదపట్టినాయి. బతుకు పుటలను తెరచి వ్యాఖ్యానమునరించు, మన తెలుగు సామెతలు మంటగలిసాయి. రామాయణం లేదు, భారతం లేదు, భాగవత పద్యాల్లో ఒకటైన రాదు. కథలు చెప్పే బామ్మ అమ్మమ్మ లేరి, కదలరే టీవీల చుట్టూత చేరి.